హాయ్ అండి, welcome to Vijaya's Dasari. Andhra స్టైల్లో చేపల పులుసు ఈ రకంగా కనుక మీరు చేశారంటే సాయంత్రం కల్లా గిన్నె మొత్తం ఖాళీ అయిపోతుందండి, అంత రుచికరంగా ఉంటుంది. పర్ఫెక్ట్ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ చేపల పులుసుకి చూద్దాం. ముందుగా నేను ఈ చేపల పులుసుకి కేజీ బొచ్చ చేపలు తీసుకొని క్లీన్ చేయించుకొని సాల్ట్ వాటర్తో నీట్గా వాష్ చేసుకొని ఉంచుకోవాలి. దీనికి ఐదు ఆరు ఉల్లికాడలు, కొంచెం కొత్తిమీర, ఒక టమాటో, ఐదు ఆరు పచ్చిమిర్చి, ఒక హండ్రెడ్ గ్రామ్స్ దాకా చింతపండు నానబెట్టుకోవాలి. రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక రెండు స్పూన్ల గసగసాల పేస్టు, ఒక స్పూన్ గరం మసాలా, ఇవన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ చేప ముక్కల్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత కారం ఒక నాలుగు స్పూన్ల దాకా పడుతుందండి. తర్వాత వచ్చేసి ఇది మసాలా కారం, దీంట్లో ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, కొంచెం మెంతుల పిండి ఉంటుంది కాబట్టి మనం సపరేట్గా ఇవన్నీ కలపనవసరం లేదు ఈ చేపల పులుసులో. అదే మీరు పచ్చికారం వేసుకుంటే మాత్రం అన్నీ ఒక హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ వేసుకొని మెంతిపిండి మాత్రం ఒక చిటికెడు మాత్రమే వేసుకోవాలి, లేకపోతే చేదొచ్చేస్తుంది. తర్వాత దీంట్లో ఒక రెండు స్పూన్ల సాల్ట్ వేసుకొని ఈ వేసు ఈ తయారు చేసుకున్నటువంటి మసాలాలన్నీ కూడా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, గసగసాల పేస్టు, కట్ చేసుకున్న ఉల్లికాడలు ఇవన్నీ కూడా వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ ప్లేస్లో మీకు ఉల్లికాడలు అవైలబుల్గా లేకపోతే ఒక ఆనియన్ నిలువుగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. పచ్చిమిర్చి ఇట్లా చీలికలాగా వేసుకుంటే బాగుంటుందండి. ఇలా సన్నగా కట్ చేసుకోకుండా ఒక పచ్చిమిర్చిని సన్న చీలికలా ఇలా ఒకటే పెట్టుకొని ఘాటు వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ వచ్చేసి నేను సుమారు హండ్రెడ్ గ్రామ్స్ దాకా వేసుకున్నాను. ఈ చేపల పులుసుకి కొంచెం ఆయిల్ ఉంటేనే టేస్టీగా ఉంటుంది. ఈ వేసిన మసాలాలు, కారాలు అన్నీ కూడా ఈ ముక్కలకి బాగా పట్టేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి హ్యాండ్తో. ఇందాక నానబెట్టుకుని పక్కన పెట్టుకున్న చింతపండులో ఒక టమాటో ముక్కలుగా కోసుకొని ఈ చింతపండు ఈ టమాటో ముక్కలు బాగా గుజ్జు వచ్చేలాగా బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఈ చింతపండు రసం కోసం బాగా మిక్స్ చేసుకొని దాంట్లో ఒక గ్లాస్ దాకా వాటర్ పోసుకొని ఆ చింతపండు రసం మొత్తం కూడా ఆ చేపల పులుసులో వేసేసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న టిప్ అండి, కొత్త వాళ్ళకి చేపల పులుసు ఎన్ని పోసుకోవాలి వాటర్ అనేది కొంచెం అందరూ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. చాలా సింపుల్ అండి. అసలు మామూలు వాటర్ అయితే మీరు అస్సలు పోయొద్దు. ఇట్లా చింతపండు టమాటా మొత్తం దాంట్లో గుజ్జు తీసుకొని స్టెప్ బై స్టెప్ ఫస్ట్ ఒక గ్లాస్ పోసుకొని ఇట్లాగా పోసుకోండి పులుసు అంతా. తర్వాత మళ్ళీ అదే చింతపండుని ఇంకా దాంట్లో ఉన్న గుజ్జంతా తీసుకొని మళ్ళీ సేమ్ అలా వాటర్ పోసుకొని ఇదే ప్రాసెస్లో ఒక రెండు మూడు సార్లు చేయండి. ఈ వేసిన చింతపండు గుజ్జంతా కూడా దాంట్లో ముక్క మునిగేంతవరకే పోయాలండి, ఇంకంత పైదాకా వద్దు, ముక్క అడుగుదాకా వద్దు వాటరు. అదే ఈ చింతపండు గుజ్జు అట్లాగా మీరు పోసుకుంటే సరిపోతుంది. ఏ చేప ముక్క అయినా కూడా ఒక ట్వంటీ మినిట్స్లోనే అసలు కంప్లీట్గా కుక్ అయిపోతుంది. మీరు కనుక ఎక్కువ వాటర్ పోసేసుకుంటే మాత్రం ఆ పులుసు పులుసుగానే ఉంటుంది, ఆ ముక్కలు బాగా ఉడికిపోతాయి. ఇలా కం ఇలా పర్ఫెక్ట్గా కనుక వేసుకున్నారంటే కరెక్ట్ పులుసు వస్తుంది, కరెక్ట్గా ముక్కలు ఉడుకుతాయి. అది గమనించుకోవాలి.
చివరిగా ఈ కలుపుకున్న పులుసులో ఈ కట్ చేసుకున్న కొత్తిమీర అంతా వేసుకొని స్టవ్ వెలిగించుకొని ఈ గిన్నె పొయ్యి మీద పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఒకసారి మళ్ళీ ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసుకొని కూర అంతా కూడా ఒకసారి గిన్నెతో ఇలాగా కదుపుకోవాలి. ఇలా చేయలేని వాళ్ళు గరిటతో చిన్నగా ముక్కలు కొంచెం అటు ఇటు కదుపుకుంటే సరిపోతుంది. ఈ చేపల పులుసు అసలు ఇంకా కంప్లీట్ అవ్వకముందే ఎంత గుమగుమలాడుతూ మంచి వాసన వస్తుందండి ఇల్లంతా. ఇంకొకసారి ఇదంతా సెట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని మళ్ళీ మగ్గనివ్వాలి. ఇలా ఒక కరెక్ట్గా ట్వంటీ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. లేదు ఇంకా పులుసు ఉంది అనుకుంటే ఇంకొక టూ మినిట్స్ త్రీ మినిట్స్ మరిగించుకోవచ్చు పులుసు అంతా. చక్కగా కుక్ అయిపోయి ఆయిల్ కూడా చక్కగా పైకి వచ్చేసిందండి. ముక్కలు కూడా పర్ఫెక్ట్గా ఉడికాయి, మరీ మెత్తబడిపోకుండా అట్లాగా విరిగిపోకుండా. పులుసు కూడా చూసారా, ఆ కన్సిస్టెన్సీ వచ్చేదాకా ఉంచుకోవాలి. మీరు ఎలా చేస్తారు చేపల పులుసు ఒకసారి మాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.